Hello అండి, నమస్కారం. మీ అందరికీ Devi's Kitchen cooking ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఏం చేసుకుంటున్నాం తెలుసా? అవును, మీరు తమ్నేలో చూసినట్టు ఈరోజు చేసేది కొబ్బరి పచ్చడి, లేకుంటే కొబ్బరి చట్నీ. దీనికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను, ఫాస్ట్గా తెచ్చుకోండి. ఫస్ట్ కొబ్బరి, Pappulu, సాల్ట్, శనక్కాయ Pappulu, పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ కొంచెం పెరుగు. మీ రోలుని తయారు చేసుకోండి, బాగా నీళ్ళతో తుడుచుకోండి.
ఇక మొదలెడదామా?
ఫస్ట్ నేను కొబ్బరి వేసాను. కొబ్బరిని దంచుతూనే ఉండాలి. ఇక్కడ మీకు ఫాస్ట్గా పెట్టాను కొబ్బరి దంచడాన్ని, అది పొడి అయ్యాక మీకు చూపిస్తున్నాను. తర్వాత శనక్కాయ పప్పులు వేసాను. శనక్కాయ పప్పుల్ని కూడా దంచుతూనే ఉండండి. మిక్సీకి దీనికి తేడా ఏంటంటే దీంట్లో మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. మళ్ళీ ఇప్పుడు మామూలు పప్పులు వేయండి. దీన్ని గట్టిగా దంచండి, ఫుల్ పొడి అయిపోవాలన్నమాట. ఇక్కడ మీకు టైం ల్యాప్స్ అయితే పెట్టాను, మొత్తం పొడి అయిపోవాలి. ఏదోండి ఇలా ఉంటుంది. దీని తర్వాత లాస్ట్కి వచ్చేసరికి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము ఎర్రగడ్డలు వేసుకుంటాం, ఉల్లిపాయలు. ఎంత గట్టిగా దంచితే అంత గట్టిగా దంచండి, టేస్ట్ అద్దరిపోద్ది. ఇదిగోండి నేను ఎలా దంచుతున్నాను చూడండి. లాస్ట్లో కొంచెం పెరుగు వేసుకొని మనకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని నీట్గా ఇలా ఇలా కొన్ని నీళ్ళు వేసుకొని మెల్లగా నూరండి. ఇంకా లాస్ట్కి మన కొబ్బరి చట్నీ మనకి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టైం ఇంకా ఏం చట్నీ చేయాలో చెప్పండి, లే ఏం కూర చేయాలో చెప్ కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Subscribe to Devi's Kitchen for more videos.